ఎక్కడికి వెళ్ళినా నరేంద్ర మోడీ గారికి అచంచలమైన విశ్వాసంతో ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నారు.
దగ్గరికి వెళ్ళి ఇలా చేతులు కట్టుకుని ఉండేది. రెండు వేల పద్నాలుగు ముందు ఇలా చేతులు కట్టుకుని ఉండేది.
పవన్ కళ్యాణ్ స్లోగన్ ఒకటి తెలుసా? ఎక్కడ తగ్గాలో నేర్చుకున్న నేర్చుకోవాలి, ఓకేనా? ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలంటాడు కదా.
కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దోపిడీ దుర్మార్గాలన్నీ బయటకు తీసుకొచ్చి ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు దోచుకున్నారు అవన్నీ బయట పెట్టి మళ్ళీ తిరిగి తీసుకొచ్చి రాష్ట్రానికి ఖర్చు పెడితే బాగుంటుంది.
శాతం మెజార్టీ భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మోదీ గారు అనే వ్యక్తిని మనం తీసుకుంటే ఆయన
ఆంధ్రప్రదేశ్ని తయారు చేసి రాష్ట్ర రాజధాని కంప్లీట్ చేసి ఈ గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏవైతే దోపిడీ జరిగినాయో, ఏవైతే కబ్జాలు జరిగినాయో వాటిలన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టి only state state government Chandrababu Naidu గారి గవర్నమెంటే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం నిఘా పెట్టి ఈ వైసీపీ నాయకులు చేసిన దోపిడీ దుర్మార్గాలన్నీ కూడా బయటకు తీసుకొచ్చి చెయ్యాలి. యాక్చువల్లీ ఈ రోజు బర్త్డే సందర్భంగా ఇవన్నీ చెప్పకూడదు, కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దోపిడీ దుర్మార్గాలన్నీ బయటకు తీసుకొచ్చి ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు దోచుకున్నారు అవన్నీ బయట పెట్టి మళ్ళీ తిరిగి తీసుకొచ్చి రాష్ట్రానికి ఖర్చు పెడితే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ మరొకసారి డెబ్బై నాలుగో పుట్టినరోజు జరుపుకున్న మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మీకు పవన్ కళ్యాణ్ స్లోగన్ ఒకటి తెలుసా? ఎక్కడ తగ్గాలో నేర్చుకున్న నేర్చుకోవాలి, ఓకేనా? ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలంటాడు కదా.